అంకుల్ ఖాళీ ఉన్నా, ఎడికి పోతున్నా? జర మాట్లాడేది ఉంది. ఆ? ఆ?
ఎవరితోటి?
నీతోటే అన్న ఒక విషయం చెప్తా. అయితే నేను ఈడనే ఉంటా ఇక్కడ కింద బస్తీలా, నాది అక్కడ జహీరాబాద్ దిక్కు. అయితే కొత్త పెళ్ళి అయింది నాకు. మా మామ మా అత్తమ్మ ఆమెకు ఒక్కటే బిడ్డ అనమాట. పెళ్లి చేసుకున్నా మా మామ ఊరేసుకొని చనిపోయిండు అనమాట. ఆస్తి గీస్తి మంచిగా 10 ఎకరాలు ఉంది రోడ్కే.
ఏడా ఇప్పుడు ఏం చచ్చిపోయిందా?
ఈడ కాదు, మా ఊళ్ళ చచ్చిపోయింది. అయితే 10 ఎకరాలే ఉంది ఆస్తి. ఒక్క ఎకరా కూడా కోటి రూపాయలకు పోతుంది, రోడ్కే ఉంది. అయితే నా పేరు మీద 2 ఎకరాలు రాసింది. రాసింది కానీ మా మామ చనిపోయిండు కదా, మా అత్త ఏమంటుందంటే ఎవరినన్నా చూడు, నాకు పెళ్లి చేస్తే నేను రాసిస్తాది అంటుంది.
పెళ్లి చేస్తే?
మా అత్త పెళ్లి చేయాలన్నట.
ఎంత పెళ్ళి అంటే చేస్తావు? నీ అమ్మ
ఆమె వింటలేదన్నా.
సోరగుందా?
మంచిగానే ఉంటుంది, 55 ఉంటుంది, 60 ఉంటుంది ఏజ్.
ఎంత అంటే పెళ్లి చేయాలంటే.
అయితే ఆమె ఏమంటుందంటే నీ పైన 2 ఎకరాలు రాస్తా అంటే ముందే చెప్పింది పెళ్లి చేసుకునేటప్పుడు 2 ఎకరాలు రాస్తా కానీ ఫస్ట్ నాకు పెళ్లి చెయ్యు, పెళ్లి చేసినాక రాస్తా, ఎవరన్నా ఉంటే చూడు, ఆ 8 ఎకరాలతోటి మేమిద్దరం చూసుకుంటామా అంటుంది. అట్లా అంటే వచ్చేటోళ్ళకి అడుగుతున్నా ఎవరు ఒప్పుకుంటలేరు, గిట్ట నువ్వు గిట్ట చేసుకుంటావా అని. 8 ఎకరాలు రాస్తుందంట అన్న, కోటి రూపాయలకు ఒక ఎకరా.
ఏదో తేడాగా ఉందేంటి?
అదే అంటారు అందరూ, అదే అంటారు. లేకపోతే 8 ఎకరాలు ఎవరు ఇడిచి పెడతారు?
ముసలోడు వాడు పెళ్లి మొగుడు తెచ్చినోడు, పెన్న తెచ్చినోడు, పెన్న.
నేను చెప్పిన అసలు ఈమె వల్ల చచ్చిపోయింది తెలుసా అతని. ఈమె తాగుతుండే, ఊరికే కళ్ళు తాగుతుండే, కళ్ళు కోటరు తాగి ఊరికే అతనికి టార్చర్ చేస్తుండే.
అమ్మ ఆమె ఆ ఫోటో ఉందా? ఆ ఫోటో ఉందా?
అరే ఫోటో లేదే, ఫోటో ఆగు చూస్తా.
నువ్వు అడిగితే రోజు తిరిగితే
ఆ,
నువ్వు అత్తకు పెళ్లి పిల్లలు మాట్లాడుతున్నా,
ఇప్పుడు నాకు ఇక 2 ఎకరాలు రావాలి కదా మరి, ఇక నేను ఏం చేద్దు?
పిల్లలు మాట్లాడుతున్నా.
ఆ,
మీ భార్య
ఉంది. మా భార్య ఊళ్ళోనే ఉంది.
నీ కాదు.
ఆడనే ఊళ్ళో ఉంది, నేను ఇక్కడ వచ్చిన. అదే ఒకసారి అడుగుదామని. ఇక మంచిగానే ఉంటది కానీ ఏజ్ జర్ర ఎక్కువ, జర్ర ముసలామె తీరు ఉంటది అనమాట.
ఆమెకి ఇప్పుడే ఇప్పుడు నాకు అర్థం కాదు. పిల్లలు మగ పిల్లలు కదా.
ఇక గేమ్
ఇంత ముసలు ఉంది పెళ్లి, ఇంత ముసలు ఉంది పెళ్లి చేయవద్దు.
ఆమె ఇంటర్ లేదా ఆమె నాకు పెళ్లి చెయ్యు, నేను చేస్తేనే నీకు రాసి ఇస్తా 2 ఎకరాలు అంటుంది. ఒక్కతే బిడ్డ అనమాట ఆమెకు.
ఏ ఊరు? ఏ ఊరు?
ఈమె అక్కడ మెదక్ సైడ్ జహీరాబాద్ తెలుసా?
మెదక్ దిక్కా?
ఇక జహీరాబాద్
ఆయన దూరం
సాస్పేట దాటినాక జహీరాబాద్ అని ఉంటుంది.
అదే కాదు, అది మెదక్ దాటినాక.
అక్కడ మెదక్ దిక్కు.
అతను జర బక్కగా ఉంటాడు అనమాట. ఈమె తాగి వచ్చి కొట్టింది అతని. అతను భరించదారకు ఊకే ఇదేం బాధ అని ఊరేసుకొని చచ్చిపోయాడు. పెళ్లి చేయి పెళ్లి చేయి అంటుంది. ఆస్తి ఇస్తే మంచిగా ఉంది, బంగారం బంగారం.
వీళ్ళ మళ్ళీ పాలు ఎంతమంది మీ అత్త
ఎవరు? ఆమె కూడా ఒక్కతే ఆమె, వాళ్ళ అమ్మ నాయన చనిపోయారు.
పాలేలు పాలేలు
వాళ్ళు అంటే
మీ మా తోడ ఉన్నోళ్ళు.
మా మామతోడు ఉన్నోళ్ళ, మా మామతోడు ఉన్నోళ్ళు వాళ్ళు అక్కడ దిక్కోళ్ళు అనమాట. అక్కడికి వెళ్ళి ఇటేం వచ్చారు మా మామ, కర్ణాటక అతను మరి. అక్కడికి వెళ్ళి ఇటేమో తెచ్చుకుంది, ఇటేం తెచ్చుకొని ఇట్లా దొరికొచ్చినాక ఇట్లా అయింది ఇక మొన్న మొన్న. మళ్ళీ నెల అవుతుంది అతను రేసుకొని చచ్చిపోయి.
ఇంత ముసలి ఉంది వాడని చేసుకున్నా కానీ
ఆమె ఏమంటుంది అంటే నా అందం కాదు నా ఆస్తిని చూసి రమ్మని అంటుంది.
మళ్ళీ ఆమె గురించి అంతే
చంపుతుందంటే ఇక ఏం చేస్తాం.
మాట అంతే కదన్నా. ఇప్పుడు ఆమె భరించలేక పంచలేక
అందుకే జర మంచిగా గట్టోడు గిట్టోడు ఉన్నాడు అనుకో మంచిగా ఉంటాడు అనమాట.
మనం గట్టి కూడా ఎందుకు అనుకో, మనం పోయి ఏదో ఒకటి నీకు నీ భూమి పట్ట చేసిన దాకా ఉండొచ్చు. మాట మా వరుసనే చెప్తున్నా.
అదే అదే.
భూమి పట్ట అయిందా ఈద పట్ట అయిందా నువ్వు ఎందుకు కానీ మనం తిట్టుకొని మళ్ళీ రావచ్చు.
కానీ ఆమె అన్ని సంతకాలు పెట్టించుకుంటుంది, ఆమె హుషారాడిది.
ఎంత హుషారున్నా కానీ
పేపర్లు గీపర్లు అన్ని రాపించుకుంటుంది, అంతా సంతకాలు పెట్టుకుంటుంది.
మనం చెప్తాం ఆయట, మనం ఉంటాం ఆయట.
ఏడా
మనం అక్కడ కాదు, మన సంతకాలు గింతకాలు పెడితే మనం మీకు వచ్చితే ఉంటావా?
ఆమె కేసు కేసు పెడితే మళ్ళీ ఇక్కడ వచ్చిన.
ఆ కేసు పెట్టినా నువ్వు ఇస్తావా అని ఊరుకుంటారా? నాకు ఇక్కడ మాట సపోర్ట్, నాకు ఇక్కడ బలగం ఉంది, అది ఉంది, ఇది ఉంది, నువ్వు ఇంత నువ్వు ముసలిదాన్ని, నువ్వు ఇట్లా నువ్వు నీ ఉంచుకున్నావేమో మరి ఆడు వచ్చిండు అని అదర దగ్గర ఏజ్ చూస్తే అట్లా ఉందన్న.
అవునవును, బంగారం బంగారం మంచిగా ఉందన్న, అంతా 18 తులాలు ఏమో ఉన్నది.
మరి మనం ఇప్పుడు ఏమన్నా ఉంటుందేమో ఉంటుంది కానీ అంత ఏజ్ పెట్టుకొని మనం అడిగినా కానీ
హలో హలో, సరే ఎట్లా మరి చేసుకుంటావా? నువ్వు చేసుకుంటా అంటే నేను మాట్లాడతాను.
మనం మాట్లాడతాము కానీ అక్కడ మనం అంత ఏజ్ ఉంది, మనం ఏం చేస్తాం, ఏం పని చేస్తాం
పని ఏం చేయ, తింటది కూర్చుంటది.
మరి అది తిండేటంటే
పైసలు లేవా? మస్తు పైసలు అన్నది. భూములే రావా 8 ఎకరాలు
అది అది తీసుకొని ఆడు తాగుకుంటుంటాడు, ఆడు తాగుతాడు తాగుతాడు, అది దాన్ని తెచ్చిపోస్తా
ఎవరికి? తెచ్చి పోస్తుంది, మెత్తగా కొడుతుంది.
కొడుతుంది.
లేవు, యాడికి పోతున్నావు? ఎందుకో? అదేం లేదు కానీ ఉట్టే మజాక్ చేసిన వీడియో తీస్తున్నాం. మేము మీ రఘు వీడియో తీయమని చెప్పిండు. రఘు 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 తెలియదా? వీడియో తీయమని చెప్పిండు నీ మీద, ఉట్టే మజాక్ చేసినాం.